Hello friends, welcome to GMR study circle. Friends, మనం ఈ వీడియోలో 5346 TGT ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ ఉద్యోగాల భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ ఏ ప్రాంతం నుంచి రావడం జరిగింది, ఏ ఏ సబ్జెక్టులో ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి, రిజర్వేషన్ వైజ్ కూడా ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేయాలి ఉంటే కంప్లీట్ డీటెయిల్స్ చూసేద్దాం. సో డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు వీడియో లైక్ చేయండి, మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఫ్రెండ్స్, మనం డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఈ నోటిఫికేషను DSSSB నుంచి, అంటే Delhi subordinate service selection board నుంచి ఈ నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి మనకు అప్లై చేసుకోవడానికి ఓపెనింగ్ ఆన్లైన్ డేట్ అప్లికేషన్ ఎప్పుడు ఓపెన్ అవుద్దంటే అక్టోబర్ 9, 2025 మధ్యాహ్నం 12 గంటలకి అప్లికేషన్ స్టార్ట్ అయిపోద్ది. మరి క్లోజింగ్ డేట్ అంటే లాస్ట్ డేట్ కానీ చూస్తే నవంబర్ 7, 2025 అర్ధరాత్రి 11:59 దాకా అప్లికేషన్ మనకు అవైలబుల్లో ఉంటుంది. మరి వేకెన్సీస్ కానీ ఒకసారి మనం చూస్తే ఇక్కడ పోస్ట్ కోడ్ కూడా ఇంపార్టెంటే, దీన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీరు అప్లై చేసేటప్పుడు ఏ పోస్ట్ కోడ్కి అప్లై చేస్తున్నా అక్కడ అప్లై చేయాల్సి వస్తుంది అనమాట. సో ఎంటర్ చేయాల్సి వస్తుంది. సో అందుకని మొదటగా కానీ చూస్తే మనకు పోస్ట్ కోడ్ 55/25 అన్నమాట. ఈ పోస్ట్ వచ్చేసరికి TGT mathematics males ఉంది. మరి ఇది గ్రూప్ బి కేటగిరీకి, అంటే అక్కడ కేటగిరీస్ వైజ్ ఇస్తారు. మరి దీంట్లో వచ్చేసరికి అన్రిజర్వ్డ్లో 319 ఉన్నాయి, ఓబీసీకి 158, ఎస్సీకి 127, ఎస్టీ 34, ఈడబ్ల్యూఎస్ 106, పీడబ్ల్యూబీడీకి వచ్చేసరికి ఒక 52. ఇట్లా మొత్తం TGT mathematics మేల్స్కి ఏమో 744 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ రెండో పోస్టు 56/25 పోస్ట్ కోడ్ TGT mathematics ఫిమేల్స్కి సంబంధించింది ఇది. సో అన్రిజర్వ్డ్లో 194, ఓబీసీ 116, ఎస్సీ 1, ఈడబ్ల్యూఎస్ 65 ఉన్నాయి, పీడబ్ల్యూబీడీకి 51, ఇట్లా మొత్తం 376 పోస్టులు ఉన్నాయి. మరి మూడో పోస్ట్ కానీ చూస్తే పోస్ట్ కోడ్ 57/25 TGT English male అంట. దీంట్లో వచ్చేసరికి 321 అన్రిజర్వ్డ్లో ఉన్నాయి, ఓబీసీకి వచ్చేసరికి 263 ఉన్నాయి, ఎస్సీకి 140, ఎస్టీకి 19, ఈడబ్ల్యూఎస్కి 126, పీడబ్ల్యూబీడీకి 44, మొత్తం 869 పోస్టులు ఉన్నాయి. మరి పోస్ట్ కోడ్ నెంబర్ 4 కానీ చూస్తే మనము 58 పోస్ట్ కోడ్ వచ్చి 58/25 TGT mathematics ఫిమేల్స్కి సంబంధించి అన్రిజర్వ్డ్లో 20, ఓబీసీకి 31, ఎస్సీకి 8, ఎస్టీకి 3, ఈడబ్ల్యూఎస్ 42, పీడబ్ల్యూబీడికి 27, మొత్తం 104 పోస్టులు ఉన్నాయి. మరి పోస్ట్ కోడ్ నంబర్ 59/25 కానీ చూస్తే టీజీటీ సోషల్ సైన్స్ మేల్స్కి సంబంధించి అన్రిజర్వ్లో 178, ఓబీసీకి 60, ఎస్సీ 31, ఎస్టీ 5, ఈడబ్ల్యూఎస్ 36, పీడబ్ల్యూబీడికి 11, మొత్తం వచ్చేసరికి 310 పోస్టులు ఉన్నాయి. మరి టీజీటీ ఈ సోషల్ సైన్స్ ఫిమేల్స్కి సంబంధించి పోస్ట్ కోడ్ 60/25. మరి దీంట్లో అన్రిజర్వ్లో 54, ఓబీసీకి 21, ఎస్సీకి 6, ఎస్టీకి 1, ఈడబ్ల్యూఎస్కి 10, టోటల్ 92 ఉన్నాయి, ఇంక్లూడింగ్ పీడబ్ల్యూబీడికి 4 ఉన్నాయన్నమాట. మరి నెక్స్ట్ న్యాచురల్ సైన్స్ మేల్కి సంబంధించిన ఒకసారి చూస్తే మొత్తం వచ్చేసరికి 630 పోస్టులు ఉన్నాయి. పోస్ట్ కోడ్ 61/25. అన్రిజర్వ్లో 306, ఓబీసీకి 116, ఎస్సీకి 84, ఎస్టీకి 53, ఈడబ్ల్యూఎస్కి వచ్చి 71, సో పీడబ్ల్యూబీడికి 33, మొత్తం 630. టీజీటీ న్యాచురల్ సైన్స్కి సంబంధించి ఫిమేల్కి, ఇంతకుముందు టీజీటీ న్యాచురల్ సైన్స్ మేలు, ఇది ఫిమేల్కి సంబంధించి మొత్తం 502 పోస్టులు ఉన్నాయి. దీంట్లో అన్రిజర్వ్డ్లో 220, ఓబీసీకి 120, ఎస్సీ 56, ఎస్టీకి 34, ఈడబ్ల్యూఎస్ 72, పీడబ్ల్యూబీడికి 40, ఇట్లా మొత్తం 502 పోస్టులు ఉన్నాయి. దాంతోపాటుగా ఇంకా కానీ చూస్తే టీజీటీ హిందీ ఉన్నాయి. సో టీజీటీ హిందీకి 420 ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో వచ్చేసరికి 274, ఓబీసీకి 63, ఎస్సీకి 38, ఎస్టీకి 2, ఈడబ్ల్యూఎస్కి 43, పీడబ్ల్యూ 18, మొత్తం ఇట్లా 460 పోస్టులు అనమాట. అదే టీజీటీ ఫిమేల్స్కి పోస్ట్ కూడా 64/25 అనేటువంటిది మొత్తం 136 ఉన్నాయి. దీంట్లో వచ్చేసరికి అన్రిజర్వ్డ్లో 37 ఉన్నాయి, ఓబీసీకి వచ్చేసరికి 43 ఉన్నాయి, ఓబీసీ అదనమాట, ఓబీసీ 43 ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఎస్సీకి 14, ఎస్టీకి 28, ఈడబ్ల్యూఎస్ 14, మొత్తం పీడబ్ల్యూబీడికి 14, 136 పోస్టులు. టీజీటీ సాంస్క్రిట్ మేల్స్కి సంబంధించి కన్నా ఒకసారి చూస్తే అన్రిజర్వ్డ్లో 34, ఓబీసీకి 165, ఎస్సీకి 55, ఎస్టీకి 10, ఈడబ్ల్యూఎస్కి 78, పీడబ్ల్యూబీడికి 25, మొత్తం 342. అదే మాదిరిగా టీజీటీ సాంస్క్రిట్ ఫిమేల్స్ కానీ చూస్తే అన్రిజర్వ్డ్లో 106, ఓబీసీకి వచ్చి 181, ఎస్సీకి వచ్చి 55, ఎస్టీకి 23, ఈడబ్ల్యూఎస్ 51, పీడబ్ల్యూబీడికి 34, మొత్తం 416 ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా 5346 పోస్టులకు DSSSB వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో మరి ఇంకా కానీ చూస్తే ఇక్కడ మనకు ఉన్నాయి ఉర్దూ ఉన్నాయి. సో ఉర్దూలో ఒక 54, 45 పోస్టులు ఉన్నాయి ఉర్దూ మేల్కి. ఉర్దూ ఫిమేల్స్కి వచ్చి 116 ఉన్నాయి అనమాట. నెక్స్ట్ పోతే టీజీటీ పంజాబీ ఓకే 67 పోస్టులు ఉన్నాయి. టీజీటీ పంజాబ్ ఫిమేల్స్కి 160 పోస్టులు ఉన్నాయి. డ్రాయింగ్ టీచర్కి వచ్చేసరికి 15 పోస్టులు ఉన్నాయి. సో డ్రాయింగ్ వచ్చేసరికి అన్రిజర్వ్లో 7 ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి ఏమో ఓబీసీకి 6 ఉన్నాయి, ఎస్సీకి 2, ఎస్టీకి లేవు, ఈడబ్ల్యూఎస్కి లేవు, పీడబ్ల్యూబీకి 1, ఇట్లా 15 ఉన్నాయన్నమాట. స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్స్ 2 పోస్టులు ఉన్నాయి. సో ఈ విధంగా మొత్తం 5346 పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చారు. సో దీనికి అప్లై చేసుకోవాలంటే ముందుగా dssbonline.nic.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి నవంబర్ 7వ తారీఖు అర్ధరాత్రి 11:59 అప్లై చేసుకోవాలంట. మరి ఇంకా దీనికి సంబంధించి మనము చూస్తే ఇక్కడ పోస్ట్ వైజ్ క్వాలిఫికేషన్ కన్నా ఒకసారి మనము చూస్తే మొదటగా టీజీటీ మ్యాథమెటిక్స్ మేల్కి సంబంధించి ఇంతకుముందు ఆ పోస్ట్ గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ గురించి ఒకసారి చూద్దాము. దీనికి bachelor degree concern subject mathematics at least 50% marks అనేటువంటివి ఉండాలి. మాస్టర్ డిగ్రీ కూడా ఉండొచ్చు, మ్యాథమెటిక్స్ కూడా చేసి ఉండొచ్చు, 50% మార్క్స్ ఉండాలి. లేదా 4 years integrated programme course ఆ డిగ్రీ BLED లేదా BSc BEd BA BEd recognise university నుంచి ఉండాలంట. చూడండి ఇక్కడ ఒకటి ఇచ్చారు దానికి the concern subject should have been studied for at least 3 years అనేటువంటిది ఇవ్వడం జరిగింది దానికి. నెక్స్ట్ బీఈడి లేదా 3 years integrated BEd MEd కూడా ఉండొచ్చంట అని ఇచ్చారు. So pass in central teacher eligibility test. So CTET అనేటువంటిది ఖచ్చితంగా పాస్ అయ్యి ఉండాలి. కొంతమంది మేము సీటెట్ పాస్ అవ్వలేదు, ఈ విధంగా అప్లై చేసుకోవాలనుకుంటావచ్చు. సో ఖచ్చితంగా సీటెట్ నోటిఫికేషను డిసెంబర్లో రావచ్చు. సో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అంటే జనవరిలో రిజల్ట్ వచ్చేస్తాయి. ఈ ఎగ్జామ్స్ అయ్యే వాళ్ళు కూడా అదే టైం అవుద్ది. సో ఒకవేళ కాన్ఫిడెంట్ ఉంటే అప్లై చేసేసుకో, సీటెట్ కూడా అప్లై చేసుకొని రాసి అప్పుడు క్వాలిఫై అయిపోతే దీనికి ఎలిజిబుల్ అయిపోతాం. అదే మాదిరిగా ఇప్పుడు ఈ సెంట్రల్లో ఉన్నటువంటి జేఎన్విలో కానీ, కేవీఎస్లో కానీ, ఆర్మీ స్కూల్స్లో కానీ అన్ని టీచర్ నోటిఫికేషన్స్ భర్తీ చేస్తాను అనమాట. సో ఖచ్చితంగా సీటెట్ వాడికి అవసరం. సో మెయిన్ ఏం చేయాలంటే ముందు సీటెట్ వచ్చేలోపు వీటికి అప్లై చేయండి. సీటెట్ వచ్చిన దానికి అప్లై చేస్తే ముందు ఎగ్జామ్ జరిగిపోద్ది సీటెట్. సో జరిగిపోయిన తర్వాత వీటికి క్వాలిఫై అయిపోయినామంటే మీరు పాస్ అయిపోతే దీనికి ఇబ్బంది ఏమీ ఉండదన్నమాట. మరి సేమ్ ఇక్కడ ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచరు మ్యాథమెటిక్స్ ఫిమేల్స్కి కూడా సేమ్ అయ్యే క్వాలిఫికేషన్స్ ఉంటాయి. క్వాలిఫికేషన్స్లో మార్పు ఏమీ ఉండదు. శాలరీ అనేటువంటిది 44,900 రూపాయల నుంచి 1,42,400 దాకా శాలరీ ఉంటుంది. సో ఇంకా అలవెన్సెస్ అనేటువంటివి ఉంటాయి. ఏజ్ అనేటువంటిది 30 సంవత్సరాలు మించకూడదు. సో ఇక్కడ కూడా ఏజ్ 30 సంవత్సరాలు మించకూడదు. మేల్స్, ఫీమేల్స్ శాలరీ ఏజ్ అనేటువంటి కామన్గా ఉంటుంది. కాకపోతే ఏజ్ రిలాక్సేషన్స్ అనేటువంటివి కొంతమందికి అప్లికేబుల్ అవుతాయి, కొంతమందికి అప్లికేబుల్ అవ్వవు అనమాట. అదొకటే ఇక్కడ మనకు డిఫరెన్స్. నెక్స్ట్ వచ్చేసరికి పోస్టులకు గన మనం వెళ్తే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ ఇంగ్లీషు మేలు ఫిమేల్కు ఈ క్వాలిఫికేషన్స్ ఒకసారి చూద్దాము. బ్యాచిలర్ డిగ్రీ ఇన్ ఇంగ్లీష్ ఉండాలి, 50% మార్క్స్. సో మాస్టర్ డిగ్రీ కూడా ఉండొచ్చు. ఇంకా సేమ్ ఈ 2 3 క్వాలిఫికేషన్ బీఈడి, ఎంఈడి, సో ఇవి అందరికీ కామన్, సీటెట్ కూడా అందరికి కామన్గా ఉంటాయి. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ సబ్జెక్ట్ మారుతుంది అనమాట. సో క్వాలిఫికేషన్కి సంబంధించి. నెక్స్ట్ దీనికి శాలరీ సేమ్ 44,900 రూపాయలే ఉంటుంది. 1,42,400 దాకా శాలరీ ఉంటుంది. 30 సంవత్సరాలు మించకూడదు. ఏజ్ రిలాక్సేషన్ కామన్గా వర్తిస్తాయి అన్నమాట. నెక్స్ట్ సోషల్ సైన్స్ టీచర్కి సంబంధించి క్వాలిఫికేషన్ కనుక ఒకసారి చూస్తే దీనికి వచ్చేసరికి బ్యాచిలర్ డిగ్రీ ఇన్ సోషల్స్ ఉండాలి, మాస్టర్ డిగ్రీ సోషల్ కూడా ఉండొచ్చు. ఇంకా BEd, MEd, BLED, BSc BEd అవి కామన్ అనమాట. సిటెట్ ఇవన్నీ కామన్గా ఉండాలన్నమాట. సో పే స్కేల్ దీనికి కూడా సేమ్, అన్నిటికీ పే స్కేల్ 44,900 నుంచి 1,00,000 దాకా ఉంటుంది. 30 సంవత్సరాలు మించకూడదు ఏజ్ రిలాక్సేషన్ అప్లికేబుల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మనం కానీ చూస్తే social science female, so same క్వాలిఫికేషన్సే, so salary కూడా సేమ్ శాలరీ అనేటువంటిది ఉండడం జరుగుతుంది. వీటికన్నిటికీ ఏజ్ 30 సంవత్సరాలు మించకూడదు, సేమ్ ఏజ్ రిలాక్సేషన్స్ అనేటువంటివి ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు natural science, TGT natural science మేల్కు ఫిమేల్కి ఒకే క్వాలిఫికేషన్స్. సో ఇక్కడ చూస్తే bachelor degree in concern subject physical science కానీ న్యాచురల్ సైన్స్ కానీ ఉండొచ్చంట. సో అంటే న్యాచురల్ సైన్స్ అంటే బోటనీ, జువాలజీ, సో ఇవి అన్నమాట. ఇక్కడ 50% మార్క్స్ ఉండాలి. మాస్టర్ డిగ్రీ కూడా ఫిజికల్ సైన్స్ లేదా న్యాచురల్ సైన్స్ కూడా ఉండవచ్చంట. సేమ్ ఇంకా BSc, BEd I common, CTET కూడా కామనే అన్నమాట. నెక్స్ట్ సేమ్ శాలరీ కూడా అంతే దీనికి సంబంధించి. నెక్స్ట్ ఏజ్ కూడా 30 సంవత్సరాలు మించకూడదు. నెక్స్ట్ ఫిమేల్స్ కూడా సేమ్ ఇదే క్వాలిఫికేషన్స్ అన్నమాట. నెక్స్ట్ ఇంకా మనము చూస్తే హిందీ పోస్ట్కి, సో హిందీ పోస్ట్కి బ్యాచిలర్ డిగ్రీని హిందీ ఉండాలి, లేదా మాస్టర్ డిగ్రీ హిందీ కూడా ఉండొచ్చు. మిగతా ఇక్కడ సేమ్ సీటెట్ అనేటువంటిది పాస్ అయి ఉండాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉందన్నమాట. మరి నెక్స్ట్ మరొక మనం దానికి వెళ్తే ఇక్కడ ఫిమేల్స్ హిందీ సేమ్ హిందీ కూడా ఆ విధంగానే ఉండడం జరుగుతుంది క్వాలిఫికేషన్స్. అంటే మేల్స్ ఫిమేల్ క్వాలిఫికేషన్స్లో ఎటువంటి మార్పు ఉండదు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి Sanskrit, bachelor degree in Sanskrit with at least 50% marks ఉండాలి, లేదా మాస్టర్ డిగ్రీ సాంస్క్రిట్ కూడా ఉండొచ్చు. నెక్స్ట్ శాలరీ సేమ్ 44,000, ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది, 30 సంవత్సరాలు మించకూడదు. నెక్స్ట్ ఇది ఫిమేల్స్కి, ఇది కూడా సాంస్క్రిట్కి సంబంధించింది, ఇది కూడా సాంస్క్రిటే. ఆ తర్వాత కన్నా నెక్స్ట్ మనం చూస్తే ఏజ్ అనేటువంటిది 30 సంవత్సరాలు. ఈ కామన్గా ఉంటాయి క్వాలిఫికేషన్ ఒక సబ్జెక్ట్కి, మేలు ఫీమేల్ అయినా సరే క్వాలిఫికేషన్స్లో ఎటువంటి ఉండవు. నెక్స్ట్ ఉర్దూ కానీ చూస్తే టీజీటీ ఉర్దూ మేలు ఫీమేల్స్ కానీ చూస్తే బ్యాచిలర్ డిగ్రీని ఉర్దూ ఉండాలి, 50% మార్క్స్. మాస్టర్ డిగ్రీ ఉర్దూ కూడా ఉండొచ్చు. ఇంకా అది బీఈడి అవి కామన్గా ఉంటాయి. సీటెట్ కూడా క్వాలిఫై అయి ఉండాలి, 30 సంవత్సరాలు మించకూడదు అన్నమాట. సో మరి నెక్స్ట్ మరొక పోస్ట్ కన్నా మనం చూస్తే పంజాబీ కానీ చూస్తే, సో పంజాబీ మన సైడ్ కొంచెం రేర్గా ఉండొచ్చు. బ్యాచిలర్ డిగ్రీ పంజాబీ ఉండాలి, మాస్టర్ డిగ్రీ కూడా పంజాబీ సేమ్ 30 సంవత్సరాలు మించకూడదు అని ఇవ్వడం జరిగింది. ఇది పంజాబీకి మేలు ఫీమేల్స్కి సంబంధించి. నెక్స్ట్ డ్రాయింగ్ టీచర్కి సంబంధించి కన్నా చూస్తే డ్రాయింగ్ టీచర్కి ఇక్కడ ఎక్కువ మంది మన ఆంధ్ర తెలంగాణలో ఎక్కువ మంది ఉంటారు. వీటికి 5 years diploma in drawing లేదా పెయింటింగ్ లేదా sculpture or graphic art from a recognised university or institutions అని ఇవ్వడం జరిగింది. లేదా మాస్టర్ డిగ్రీని డ్రాయింగ్, పెయింటింగ్ లేదా ఫైన్ ఆర్ట్ అని చెప్పి ఇవ్వడం జరిగింది అన్నమాట. సో నెక్స్ట్ బ్యాచిలర్ డిగ్రీలో కూడా డ్రాయింగు, పెయింటింగు, ఫైన్ ఆర్టు ఇట్లా కూడా ఉండవచ్చు. సేమ్ శాలరీ, అన్నిటికీ శాలరీ టీజీటీ అంటే ఒకే శాలరీ ఉంటుంది. దీనికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది, 30 సంవత్సరాలు మించకూడదు. నెక్స్ట్ స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్కి సంబంధించి graduate with BEd special education ఉండాలి. సో ఇది సీటెట్ క్వాలిఫై ఉండాలి. సో స్పెషల్ ఎడ్యుకేషన్ బీఈడీలో స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. మరి ఇంకా మనకు దీనికి సంబంధించి ఏ విధంగా అప్లై చేయాలి అనేది కానీ చూస్తే dssssbonline.nic.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళాలి. సో ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్నాము, నవంబరు 7వ తారీఖు లాస్ట్ డేట్ అని చెప్పి చెప్పుకున్నాము. అక్కడ వెళ్ళేసి సో అక్కడ అడిగిన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయాలి. Application fee 100 rupees. Women candidates, SC, ST, పీడబ్ల్యూబీడీకి, ex-men సర్వీస్కి అడిగే వాళ్ళకి ఫీజు అనేటువంటిది ఎగ్జెప్షన్ ఇవ్వడం జరిగింది. So application fee not be refunded అని చెప్పి కూడా ఇచ్చారు. Scheme of examination, so examination ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూస్తే ఇక్కడ 1 టైర్ అని చెప్పి ఇచ్చారు. టెక్నికల్ టీచింగ్ పోస్ట్కి సంబంధించి ఇక్కడ సిలబస్ కానీ ఒకసారి మనం చూస్తే general awareness, general intelligence and reasoning, arithmetic and numerical ability, test Hindi language and Hindi language comprehension. So ఇది ఒకటి ఉంది తలకాయ నొప్పి. ఇదే కదా ఏకలవ్య మోడల్ స్కూల్స్లో కూడా ఇవే పెట్టాడు. సో హిందీ క్వాలిఫై అయితేనే నెక్స్ట్ పేపర్ని ఎవాల్యుయేషన్ చేస్తానని, కానీ ఇక్కడ హిందీ క్వాలిఫై అయినాడా లేదని చెప్పి చెప్పలేదు, హిందీ టెస్ట్ అని చెప్పి ఇచ్చాడు. సో ఇది నెక్స్ట్ సెక్షన్ బిలో వచ్చేసరికి మెథడాలజీ ఉంటుంది అన్నమాట.
అయితే ఇక్కడ చూడండి, one tier technical and teaching ఎగ్జామినేషన్స్కి mandatory for minimum qualifying marks will be applicable only domain subject specific section. Section B not be any minimum qualify marks. So section below qualify marks రావాలి దీనికి. సో హిందీ అని కాదు, కానీ సెక్షన్ బిలో క్వాలిఫైయింగ్ మార్క్స్ వస్తేనే సెక్షన్ ఏని నిన్ను కన్సిడర్ చేస్తారు. సో ఇది ఇక్కడ point. So negative mark every దానికి వచ్చి 0.25 మార్క్స్ నెగటివ్ ఉంటాయన్నమాట. సో ఇక్కడ మోడ్ ఆఫ్ సెలక్షన్స్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. సో ఎవరైతే దీనికి ఎలిజిబుల్ ఉంటారో మీ ఫ్రెండ్స్ కూడా వీడియోని షేర్ చేయండి. అంతేకాంటే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. So thank you.